Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ట్విస్టుల మధ్య సాగిపోతుంది. ఒక్కసారిగా రామరాజు ప్రాణం పోయేలాగా ఉందా? ఇంతలో మరి ఇటు నర్మదా అటు ప్రేమ మధ్య వచ్చిన సందిగ్ధత ఏంటి? వీళ్ళిద్దరి మధ్య మరి అడ్డులేని గోడ రాబోతుందా? మరి వీళ్ళిద్దరి బంధం విడిపోబోతుందా? కానీ విడకుండా వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని ఇంకొంచెం ఒక అందమైన తోటికోడళ్ళ జంటగా ఉండాలి అని కోరుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మరి హృదయంలో అంతులేని వేదన అనుభవిస్తున్న వల్లి మరి తప్పు తెలుసుకుందా? తన జీవితాన్ని సరిదిద్దుకోవాలి అనుకుంటుందా? అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ఇంట్లో వాళ్ళంతా కూడా రైస్ మిల్లులో దొంగతనం జరిగిందని చెప్పి రామరాజు గుండె చేత పట్టుకుని పరుగులు తీసుకుంటూ రైస్ మిల్లులోకి అడుగు పెడతాడు. ఇంకా తనతో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా ఒకరికొకరు రైస్ మిల్లో చేరుకుంటారు. మరి రైస్ మిల్లులో దొంగతనం ఏంటి? రైస్ మిల్లులో డబ్బులు ఎందుకు దాచారు? అసలు రైస్ మిల్లు గొడవ ఏంటి అనుకుంటున్నారా? అవునండి, అసలు చేతికి పంట వచ్చిన తర్వాత ఆ ముందు రోజు రాత్రే రామరాజు ఏం జరిగిందా అన్నది ఒకసారి ఆలోచించుకుంటూ ఉంటాడు. అప్పుడే అతనికి అనిపిస్తుంది, నిజమే కదా, రాత్రివేళ డబ్బెందుకు ఇక్కడి నుంచి మోసుకెళ్లాలని చెప్పి నేను చేసిన మొదటి తప్పు అనమాట. అయినా ఈ రైస్ మిల్ అంటే నా కన్న తల్లి లాంటిది, ఇందులో ఉన్నవాళ్ళు నా సొంత నా కడుపులో పుట్టిన లాంటి వాళ్ళు అనుకున్నాను. ఏ రోజు నా రైస్ మిల్లు నాకు మోసం చేయలేదు, ఎప్పుడు కూడా రూపాయి డబ్బులు కూడా అక్కడ నుంచి పోయినది జరగలేదు. కానీ ఈ రోజున ఇంత పెద్ద దుర్వార్త వినాలని నేను అను వినాలని వింటానని ఎప్పుడూ అనుకోలేదు. అయినా ఆ రోజున రాత్ర ఏం జరిగింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అప్పుడే రైస్ మిల్లో అకస్మాత్తుగా ఒక గిరాకీ వస్తుంది. ఆ రైతులు ఆ రోజు తక్కువ ఆఫర్కి రామరాజు కొంచెం రేటు తగ్గించి ఆఫర్ పెట్టడం జరుగుతుంది. జరగటంతో బస్తాలు బస్తాలు అని చెప్పి బయట పెట్టడంతో మిగతా రైతులు, ఊరు చుట్టుపక్కల రైతులు రామరాజు మిల్లులో బయట కంటే కూడా చాలా తక్కువ రేటుకి బియ్యం ఇస్తున్నారని చెప్పి పాంప్లెట్లు వచ్చాయి. మనం రైస్ మిల్లుకి వెళ్ళి మనం కొనుక్కుంటే, మనం అవి దాచుకుంటే ఫ్యూచర్లో మనకి లాభాలు వస్తాయి, పదండి వెళ్దామని చెప్పేసి ఒక పది మంది రైతుల వరకు రామరాజు మిల్కి వస్తారనమాట. ఇంకా రామరాజు రైస్ మిల్కి ఆ పది మంది రైతులు రావడంతో ఒక్కసారిగా రామరాజు చాలా సంతోషపడతాడు. ఏంటి రామరాజు, బిజినెస్ ఎలా ఉంది? నువ్వు ఇచ్చిన ఈ ఆఫరు మా రైతుల జీవితాల్లో ఇంకాస్త ఆనందం వెల్లివిరియడానికి అవకాశం ఉంది. మేము కొంచెం రేట్లు బయట పెరిగిపోవడంతో కొంచెం నష్టాల్లో ఉన్నాము. నువ్వు ఇలా ఆఫర్ పెట్టావని తెలిసి కొనుక్కొని కొంచెం లాభం పొందుదామని చెప్పి వచ్చాము. నువ్వు ఎక్కడున్నా చల్లగా ఉండాలయ్యా అని చెప్పేసి అనగానే రండి రండి అని చెప్పి ఇంకా తిరుపతితో వాళ్ళకి కాఫీలు అవి తెప్పించి ఇంకా తాగిన తర్వాత నెమ్మదిగా బిజినెస్లోకి వస్తారు. రావడంతో ఎక్కువ రేపు కూడా పది మంది రైతులు వస్తారు రామరాజు, ఇవాళ మేము ఇంకా సమయం లేదని చెప్పి సాయంత్రం వేళ అయిపోయింది, అందుకే మేము పది మంది వచ్చాము. పది మందికి మాకు పది యాభైలు బస్తాలు పది యాభై వేలు తెచ్చుకున్నాము. అవి మళ్ళా మేము రేపు కూడా వస్తాము, రెండు రోజులు ఈ పద్ధతి ప్రకారం కొనుక్కుంటాం రామరాజు గారు అనగానే, అయ్యో ఎంత ఎంత పని, మీకు అందరికీ నా ఆఫర్ నచ్చింది అనుకుంటే ఏముంది, ఇంకో రోజు కూడా పొడిగిస్తాను అని చెప్పి అనగానే ఇంకా తల అందరి దగ్గర ఉన్న డబ్బులు ఐదు లక్షల రూపాయలు జమ చేసి రామరాజు చేతిలో పెడతారు. ఇంకా తిరుపతి ఆ డబ్బును తీసుకోమని చెప్పి రామరాజు అనగానే చాలా కాళ్ళకు మొక్కుకుని చాలా మంచి ఆఫర్ ఇచ్చినందుకు ఆ బస్తాలన్నీ కూడా ప్యాకేజ్ చేయమని చెప్పి చెప్తాడు రామరాజు. ఇంకా తిరుపతి ఆ బస్తాలన్నింటినీ వాళ్ళకి ప్యాక్ చేయించి వాళ్ళ ఊరు వెళ్ళిపోయేదాకా మరి దగ్గరుండి అన్ని వివరాలు చూసుకుంటాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రామరాజు ఆ డబ్బుని ఇంకా దాదాపు తొమ్మిది ఆ టైం అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంకా తిరుపతి, బావా రేపు పొద్దున బ్యాంక్లో డిపాజిట్ చేయాలి, యూనియన్ బ్యాంకు ఇక్కడే దగ్గరలో ఉంది, ఈ డబ్బుని ఈ రాత్రి వేళ మనం క్యారీ చేయకుండా మళ్ళా ఇక్కడి నుంచి మళ్ళా తీసుకురాకుండా ఇక్కడే ఉంటే రేపు పొద్దున రైస్ మిల్కి వచ్చి నేను బ్యాంకులో వేస్తాను, ఏమంటావు బావా అనగానే అలాగే లేరా అని చెప్పి అంటాడు రామరాజు. ఇంకా ఆ డబ్బుని బండిల్లాగా తీసుకువెళ్ళి లాకర్లో పెట్టి తాళం వేసి ఇంకా ఏం బావా వెళ్దామా అని చెప్పేసి అంటాడు. సరే, అంద నైట్ డ్యూటీలు చేసేవాళ్ళు కూడా చాలామంది వర్కర్స్ అందరూ ఉంటారు. ఇంకా సింహాద్రికి పిలిచి, సింహాద్రి వాళ్ళకి ఏమైనా టిఫిన్లు కావాలంటే పెట్టించు, రాత్రంతా ఇక్కడే పని చేస్తారు కాబట్టి మంచిగా మీకు కావాల్సిన తిని తన టైంకి పడుకోండి, మేము బయలుదేరుతామని చెప్పేసి ఇంకా రామరాజు తిరుపతి ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. అది జరుగుతుందనమాట. రామరాజు అక్కడి వరకు ఆలోచించుకుని, ఇంత ఘోరం జరిగిందా, నేను ఎంతో రైతులకు న్యాయం జరగాలని ఉన్న రేటుకే నేను ఆఫర్ పెట్టి రైతులకు మేలు చేయాలని చేస్తే దేవుడు నా జీవితంలో ఇలాంటి ద్రోహం చేయటం ఏంటి, నేనే ఇంత బాధపడటం ఏంటి అని చెప్పి అనుకునే లోపల ఇంకా అందరు వర్కర్లు అందరూ కూడా నిలబెట్టి సింహాద్రి అడుగుతూ ఉంటాడు, చెప్పండిరా మీకు ఏం బుద్ధిగడ్డ తిన్నారు, సొంత ఇంట్లో ఉన్న రైస్ మిల్లులో పనిచేసే మీరు మన ఇల్లు అనుకున్న మన ఇంట్లోనే మనం దొంగతనం చేస్తామా, మీకు ఏం అవసరం వచ్చిందో అయ్యగారికి చెప్తే అయ్యగారు మీకు సహాయం చేసేవారు కదా, మరి ఇలాంటి తప్పుడు బుద్ధి ఇలాంటి గడ్డిది తిన్నారా, చెప్పండిరా చెప్పండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు సింహాద్రి. ఇంకా రామరాజు అందరి రా రాగానే రామరాజు కూడా ఏమైందిరా చెప్పండి, నాకు ఐదు లక్షలు పెద్ద మ్యాటర్ ఏమీ కాదు, ఐదు లక్షలు కాదు పది లక్షలన్నా నేను ఇస్తాను. మీ సొంత ఇంట్లో ప్రాబ్లంలు ఏమైనా ఉన్నాయా? నేను రైతులకే నష్టానికి నాకు వచ్చిన డబ్బుకి కరెక్ట్గా పండే రైతులకే ఇచ్చాను, అలాంటిది వర్కర్లుగా మీరున్నారు, మీకు ఇవ్వనా అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే అయ్యా మాకేం తెలీదయ్యా, మేమేం తప్పు చేయలేదయ్యా, మమ్మల్ని నమ్మండి అయ్యా అని చెప్పేసి వర్కర్లు అందరూ ప్రాధేయపడుతూ ఉంటారు. ఏయ్ నోరు ముయ్యండి, ఎవరూ తీయకపోతే డబ్బు ఇక్కడి నుంచి ఎలా మాయమవుతుంది, లాకర్ ఎలా పగలగొట్టారు అనగానే రామరాజు, దొంగతనం డబ్బులు పోయి డబ్బులు పోయాయని నా బాధ కాదురా, నా ఇంట్లో సొంత ఇంట్లో కన్నం వేశారని బాధ నాకు ఎక్కువగా రగిలిపోతుంది అని చెప్పేసి దొంగ ఎవరో తెలియాలి, డబ్బు ఎక్కడికి పోలేదు కదా సింహాద్రి అనగానే ఏమోనయ్యా ఎక్కడుందో తెలియదయ్యా, కానీ ఇక్కడ వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదయ్యా, మీరు వచ్చేదాకా ఇక్కడే ఉండాలని చెప్పాను అని చెప్పేసి అంటాడు. ఇంకా అందరినీ చేతులు కట్టుకొని ఉండేసరికి రామరాజు వాళ్ళందరి ముఖాలని చూస్తూ ఉంటాడు. అక్కడే ఉన్న నర్మద ఒకసారి కలియబెట్టి చూస్తూ ఉంటుంది. కొడుకులు ముగ్గురిని డబ్బు ఎక్కడుందో చూడమని చెప్పి చెప్తాడు రామరాజు. ఇంకా వెంటనే వీళ్ళందరూ వస్తారు. మరి పెద్ద కొడుకు, రెండో కొడుకు, మూడో కొడుకు అడుగుతూ ఉంటారు, ఏ నాన్న ఎంత నమ్మకంగా చూశాడు మిమ్మల్ని, మేము ఎలాగో మీరు అలాగే అనుకున్నారు కదా, మీకు చేతులు ఎలా వచ్చాయి రైస్ మిల్లు దొంగతనం చేయడానికి, చెప్పండి, ఇప్పటికైనా చెప్పేసేయండి, తప్పు ఒప్పుకోండి, ఆ డబ్బులు మీకే ఇస్తానంటున్నాడుగా, ఏదో ఒకటి చేసి మీ సమస్య ఉంటే తీర్చుతామని చెప్పేసి ఇంకా ధీరజు, చందు, సాగర్ అడుగుతూ ఉంటారు. తిరుపతి కూడా అడుగుతాడు, ఏరా ఎందుకురా బావని ఇలా బాధ పెడతారు, బావ మిమ్మల్ని కన్న కొడుకుల్లాగా చూసుకున్నారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే నర్మద ఒకసారిగా షాక్ అవుతుంది. చుట్టూ చూడంగానే ఒక రైస్ బ్యాగ్ పైన రక్తపు మరకలు చూస్తుంది. వెంటనే అక్కడికి వెళ్ళి చూస్తుంది. ఆ రైస్ మిల్లు బ్యాగ్ సగం కుట్టి ఓపెన్ అయిపోయి ఉంటుంది. ఆ దాంట్లో ఖచ్చితంగా డబ్బు తీసుకెళ్లకుండా ఇందులో కుట్టి పెట్టారని చెప్పి ఇంకా అలా అనేసరికి చూసేసరికి షాక్ అయిపోతుంది. ఎవరో దొంగ ఇక్కడే ఉన్నాడు, డబ్బు కూడా ఇక్కడే ఉంది, ఈ గోనె సంచిలో కుట్టి తీసుకెళ్ళాలి అనుకున్నారు కాబట్టి ఒకసారి అని చెప్పేసి తీగ లాంటి దాన్ని చూస్తూ ఒకసారి వెనక తిరిగి చూస్తుంది. వాళ్ళందరి చేతులు మామూలుగా ఉంటాయి, అందరూ కూడా స్ట్రాంగ్గానే ఉంటారు. ఒక సింహాద్రి చెయ్యి మాత్రం రక్తం కారుతూ ఉంటుంది, చెయ్యి కూడా వణుకుతూ ఉంటుంది. ఇంకా అర్థం చేసుకుంటుంది నర్మద, ఇక్కడ దొంగ ఎవరో కాదు సింహాద్రినే అని చెప్పేసి గబగబా వచ్చి ఇంకా ఏంటి సింహాద్రి నీకే నువ్వు దొంగ ఎవరు ఇక్కడే డబ్బులు వదిలేశాడు అంటున్నావు కదా, డబ్బులు పోలేదా అంటే ఏమోనమ్మా నాకు తెలియదు అని చెప్పేసి అంటాడు. నీకెవరి మీదైనా అనుమానం ఉందా అని చెప్పి అడుగుతుంది. నాకు ఇక్కడున్న వాళ్ళ మీద అనుమానమమ్మా, డబ్బులు ఇక్కడే వదిలేసి ఉంటారేమో, పట్టుకెళ్ళలేదేమో అని చెప్పేసి అనగానే అయినా సింహాద్రి నీకెందుకు చెమటలు పడుతున్నాయి, నువ్వెందుకు వణుకుతున్నావు అని చెప్పి అంటుంది. ఇదేంటమ్మా అలా అంటావు, నేను ఎంతో నమ్మకంగా అయ్యగారు చిన్నప్పటి నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను నేను. నేను వచ్చినప్పటికీ అయ్యగారు చిన్న వయసులో ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే ఆయనకు చేదుడు వాదుడుగా ఉంటూ చేసుకుంటున్నాను. నేనే ఈ పని చేశానని నన్నే అనుమానిస్తున్నావా అనగానే, చచ్చా లేదు బాబాయ్, నువ్వు చేసే పనికి నువ్వు ఎందుకు ఇలా వణుకుతున్నావా, ఎందుకు టెన్షన్ పడుతున్నావా, ఎందుకు చెమటలు పడుతున్నాయా అని చెప్పి నాకు అనుమానం వస్తుంది అనగానే, ఎండ బాగా ఉంది కదమ్మా. అవును బాబాయ్, ఎండ బాగానే ఉంది, కానీ నీ మనసులో నువ్వే ఈ తప్పు చేశావని నా మనసు పదే పదే అంటుంది. అలా ఎలా అంటావు అని చెప్పేసి అడుగుతుంది వేదవతి. ఇంకా రామరాజు కూడా, అమ్మా నర్మదా, ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు? సింహాద్రి బాబాయ్ అలాంటి తప్పు చేస్తాడని నేను ఎప్పుడు ఊహించను. నమ్మకానికి మారుపేరుగా కూటికి లేనప్పుడు కూడా నా దగ్గరికి వస్తే చేరదీసి ఇందులో నేను రైస్ మిల్లో ఉద్యోగం ఇచ్చాను. కన్న కొడుకు కంటే నన్ను ఎక్కువగా చూసుకున్నాడు. ఎంతో నమ్మకాన్ని పంచుతున్నాను. నా తండ్రి లాంటి భావంతో చూస్తున్నాను. అలాంటి వెనక ముందు తెలియకుండా నర్మదా ఎందుకట్లా నువ్వు సింహాద్రి బాబాయ్ మీద నింద వేస్తున్నావు అని చెప్పి అనగానే, అది కాదు మావయ్య, నేను కావాలని నింద వేయటం లేదు, నిజ నిర్ధారణను చేస్తున్నాను అనగానే, ఏంటి నిజ నిర్ధారణ? నర్మదా నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి సాగర్ అంటాడు. అవును, ఏంటమ్మాయి నర్మదా, బాబాయిని పట్టుకుని అంతంత మాటలు అంటున్నావు అని చెప్పేసి వేదవతి అంటుంది. ఆగండి అత్తయ్య, ఎప్పుడన్నా ఎవరి మీదైనా ఒక నింద వేసేటప్పుడు మనం ఆచితూచి వెయ్యాలి, కానీ ఇది నింద కాదు నిజం అని చెప్పేసి అంటుంది. ఏంటి నర్మదా, అందరితో పాటు నువ్వు వచ్చావు, నీ ఒక్కదానికే ఒక్కదానికి ఎలా తెలిసిపోతుంది దొంగ అన్న విషయం అనగానే, ఇదిగో ఈ చేతికైన గాయం చూడండి అని చెప్పి చూపిస్తుంది. వెంటనే ఇంకా, ఏరా నిజమా, చేతికి గాయం ఎలా అయిందిరా? ఎలా అవుతుంది మామయ్య, చేతితో దబ్బనంతో గోనె సంచ కుడుతూ ఉన్నప్పుడు డబ్బులు దాచేసి అది గుచ్చుకుపోవడంతో బ్లడ్ కారుతుంది కంగారులో. అదిగో ఆ రైస్ బ్యాగ్లోనే డబ్బులున్నాయి, వెళ్ళి చూడమనండి అని చెప్పి అనగానే ముగ్గురు కొడుకులు వెళ్ళి రైస్ బ్యాగ్ని ఓపెన్ చేసి చూడంగానే ఐదు లక్షల డబ్బులు కనిపిస్తాయి. ఇంకా ఐదు లక్షలు తీసుకుని నాన్న ఇదిగోండి అని చెప్పి తీసుకురాగానే, ఏరా ఇంత పని చేస్తావా, నేను నమ్మి నమ్మి నీ పెళ్ళిళ్ళకి పేరెంటాళ్ళకి నీ ఇంట్లో సమస్యలకి అన్నిటికీ నా ఇల్లు అడ్డం పడి ఉంటే నా ఇంటికి మోసం చేస్తారా అని చెప్పేసి వేదవతి చాలా కోపంగా గట్టిగట్టిగా అరుస్తుంది. ఇంకా వెంటనే చేత్తో కాలర్ పట్టుకుని రామరాజు కూడా, ఏరా నువ్వు నిన్నెంతగానో నమ్మితే నా నమ్మకాన్ని బొమ్మ చేస్తావా అని చెప్పి, డబ్బులు కాదురా, దొంగతనం కాదురా, నమ్మక ద్రోహం చేశారు, నా నమ్మకం బొమ్మైపోయింది అని చెప్పి ఒక్కసారిగా గుండె పట్టుకుని పాపం తనకు జరిగిన మోసానికి కుప్పకూలిపోతాడు రామరాజు. ఒక్క నిమిషం ఊపిరి ఆగిపోయేలాగా అవుతుంది. ఎందుకంటే తను ఎప్పుడు చూసినా పరువు, ప్రతిష్ట, విలువ, గౌరవం, మర్యాద, నమ్మకం అనే అనే మాటల మీదే బతుకుతున్నాడు రామరాజు. అలాంటి రామరాజుకి తన సొంత రైస్ మిల్లులో తండ్రి కంటే ఎక్కువగా చూస్తున్న సింహాద్రి దొంగతనం చేసి దొరికిపోవడం అస్సలు జీర్ణించుకోలేకపోతాడు. ఇంకా దాంతో నమ్మకం ఒక్కసారిగా కుదేలైపోవటంతో ప్రాణం పోయినంత గిలగిలగా కింద పడి కొట్టుకున్నంత పని అవుతుంది. ఇంకా ఫ్యామిలీ మొత్తం ఒకసారి మామయ్య మామయ్య అని చెప్పి ఇంకా వేదవతి కన్నీరు పెట్టుకుంటుంది. పోతే పోయిందండి, ఐదు లక్షలంతా మాటంతా, ఇంతకుముందు మీరు ఎంతో డబ్బు ఇచ్చారు, పోతే డబ్బుతో కాదు కాదు బుజ్జమ్మ, నమ్మకంతో చెలగాటమాడాడు సింహాద్రి. ఇంకా నమ్మకం ఎప్పటికైనా వస్తుందా? అది నా బాధ. నా ప్రాణం పోయేంత పని అవుతుంది. ప్రాణం మళ్ళా కోలుకోవాలంటే మళ్ళీ ఎన్ని జన్మలెత్తాలి చెప్పు అని చెప్పేసి గుండె చేత పట్టుకుని అక్కడే కుదేలైపోయి కూర్చుంటాడు. ఇలా చూసిన తర్వాత చందుకి అనిపిస్తుంది, నాన్నని నాన్నతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నాన్న నమ్మకానికి ప్రాణం వదిలేసేలాగా ఉన్నాడు. నన్ను కొడుకుగా నా మీద అంతులేని ప్రేమని అంతులేని నమ్మకాన్ని పెంచుకున్నారు. అలాంటి నాన్నని ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో చూస్తున్నాను అంటే నేను పది లక్షలు వల్లి వాళ్ళకి ఇచ్చిన విషయం చెప్పకుండా ఇచ్చిన విషయం ఇప్పటి వరకు దాచిపెట్టే ఉన్నాను. ఈ విషయం తెలిస్తే నాన్న ప్రాణాలతో ఉండరు. పెద్ద కొడుకుగా నేను చేసిన మోసానికి ఆయన అసలు జీర్ణించుకోలేరు. ఎలాగైనా ఈ విషయాన్ని నేనే సాల్వ్ చేసుకోవాలి అని చెప్పేసి పాపం బాధపడుతూ ఉంటాడు. అదే తమ్ముళ్ళిద్దరు కూడా అదే హితోపదేశం చేస్తాడు. మీ ఇద్దరు కూడా నాన్నని ఎప్పుడు మోసం చేయాలని కానీ అబద్ధం చెప్పాలని కానీ అలాంటి ఎప్పుడు ట్రై చేయకండిరా, ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి. నాన్న మనసు చాలా సున్నితంగా ఉంటుంది. మనల్ని బయట కొంచెం కర్కశంగా ఉన్నా ఆయన మనసు వెన్న, మన జీవితాల కోసమే ఆయన కాయ కష్టపడుతున్నారు అని చెప్పేసి ఇద్దరు తమ్ముళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి వెంటనే సింహాద్రి తన తప్పు తెలుసుకుంటాడు. అయ్యా నన్ను క్షమించండి అయ్యా అని చెప్పేసి రామరాజు కాళ్ళు పట్టుకుంటాడు. ఏ పోలీస్ కేసు పెట్టినా నా కుటుంబం పరువు పోతుందయ్యా, నేను ఐదు లక్షలు చేసి తప్పు చేశానయ్యా, మీ దగ్గర దొంగతనం చేసి తప్పు చేశాను అని చెప్పేసి అనుకుంటూ, మరి అసలు సింహాద్రి దొంగతనం అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, అసలు సింహాద్రి వెనకాల హిస్టరీ ఏంటి, అసలు ఎప్పుడు నమ్మకంగా పనిచేస్తున్న సింహాద్రి దొంగతనం చేయడానికి కారణం ఏంటి అని చెప్పేసి రామరాజుకి ఇంకా నర్మదకి అందరికీ కూడా అనుమానం వస్తుంది. కానీ రామరాజుకి రామరాజు ఇంకా అలా కాళ్ళ వేళ్ళ పడి అంత పెద్ద వయసు అయినా అలా బాధపడుతూ ఉంటే ఇంకా ఏం చేయలేక సైలెంట్ అయిపోతాడు. కానీ నర్మద ఆలోచిస్తూ ఉంటుంది, సింహాద్రికి ఎవరో కావాలనే తప్పుదోవ పట్టించారు, తన తనకి కావాలనే చేయాలనే ఆలోచన అయితే లేదు, ఎవరో తనకి ఆశ చూపించి డబ్బుని సైడ్ చేయాలని చెప్పి ఈ పనంతా కూడగట్టుకున్నారేమోనని చెప్పి అనిపించింది. ఇంకా మరి ఈ దొంగతనానికి మరి చందుకి ఏమైనా సంబంధం ఉందా అని చెప్పి మనకి ఆలోచన వస్తుంది. ఎందుకంటే చందు ఆ రోజు ఇంటికి వచ్చినాక చాలా డల్గా కూర్చుని ఉంటాడు. చేస్తున్నది ఏదో తప్పుడు పని చేస్తున్నట్టుగా చాలా డల్గా అయిపోయి ఉంటాడు. మరి బాబాయ్తో బాబాయ్కి చెప్పి చందు ఏమన్నా ఆ డబ్బుల విషయంలో అలజడి తట్టుకోలేక ఎలాగైనా సరే తర్వాత మళ్ళా పెట్టాలన్న ఉద్దేశంతో ఏమన్నా చేశాడా అన్నది కూడా మనకి అనుమానాస్పదంగా అనిపిస్తుంది. ఇంకా అక్కడి నుంచి ఇంటికి చేరుకుంటారు. ఇంకా ప్రేమ నర్మద ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉంటారు. అక్క పదక్క మామయ్యకి చెప్దాం. ఏంటి ఏంటి ప్రేమ అని చెప్పి అనగానే ఏంటంటావేంటక్క, అదే వల్లి వాళ్ళ కుటుంబం కోసం అని చెప్పి అనగానే ఏంటి ప్రేమ ఒక రోజున తీసుకుందాం, ఇప్పటికిప్పుడు చెప్తే బాగుండదు కదా, ఎందుకంటే మామయ్య గారి పరిస్థితి చూసావు కదా అనగానే ఏంటక్క మామయ్య గారి పరిస్థితి చూసేది, అసలు అంత ఘోరంగా అంత హీనంగా మోసం చేస్తూ ఉంటే ఇప్పటికి కూడా మామయ్య గారు తేలుకోలేకపోతున్నారు సింహాద్రి చేసిన పనికి. మరి వల్లి అక్క చేసిన పనికి తర్వాత తెలిస్తే ఎంత ఘోరంగా ఉంటుంది అనగానే కూల్ ప్రేమ కూల్, ఇద్దరం ఒకసారి ఆలోచించుకుందాం, చెప్దాంలే కంగారు పడకు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా వల్లి వాళ్ళ ఇంటికి పరిగెత్తుకుంటూ పరుగులు తీసుకుంటూ తల్లితో మాట్లాడడానికి వెళ్ళిపోతుంది. వెళ్ళంగానే ఇంట్లో మరి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు భాగ్యం ఆనంద్. ఏంటి ఏంటండి ఆవిడ గారండి, ఈ లోపల రామరాజు గారు వచ్చేస్తారు, మోసం చేసినందుకు మనల్ని జైల్లో పెట్టించేస్తారు, మనకి చిప్పకూడే గతి అని చెప్పి అనగానే ఇంకా భాగ్యం మీరు ఎందుకు అలా అంటారు, ఇంకా ఎందుకు భయపెడతా ఉంటారు అనగానే ఏంటండి మరి మరి ఆ ఇద్దరు వెళ్ళారు, వాళ్ళ మామయ్యకి చెప్తే ఊరుకుంటారా, ఎన్ని అబద్ధాలు ఆడాం, ఎంత మోసం చేసాం, బాగా ఉన్నవాళ్ళమని చెప్పాం, బంగ్లాలు ఉన్నాయని చెప్పాం, కోటీశ్వర్లు అని చెప్పాం, కోట్ల మీద కూర్చుంటామని చెప్పాం, ఇక్కడ చూస్తే చిల్లిగవ్వలేదు, మరి ఇంత మోసం చేసామని తెలిస్తే ఊరుకుంటాడా అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటే ఇంకా ఆయాసపడుతూ లోపలికి వస్తుంది వల్లి. వల్లిని చూసి తల్లి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఏమైంది, ఎందుకట్లా ఆయాసపడుతున్నావు, నిన్నేమన్నా ఇంట్లో వాళ్ళు అన్నారా, అంతా విషయం తెలిసిపోయిందని చెప్పినా కూడా వాళ్ళిద్దరు నిన్ను బతిమలాడమని చెప్పాను కదా అని చెప్పేసి అంటుంది. ఏం జరిగిందో చెప్తాను విను అని చెప్పేసి అనగానే చెప్పు అని చెప్పేసి అంటుంది. అయితే వల్లి గోడ దగ్గర నించుని మరి ప్రేమ నర్మద ఇంట్లోకి వస్తున్నప్పుడు అదే వీళ్ళ స్టోరీ అంతా తెలిసిపోయినాక భాగ్యం వచ్చి మరి కూతురికి ఫోన్ చేసి ఆ ఇద్దరిని ఏదో రకంగా ఆపమని చెప్పి చెప్తుంది. ఇంకా అందుకని వాళ్ళిద్దరిని కాళ్ళ వెళ్ళ బతిమలాడదామని చెప్పి అడ్డం పడి దొంగ ఏడుపంతా ఏడుస్తూ ఉంటుంది నర్మదా దగ్గర ప్రేమ దగ్గర. దయచేసి ఈ విషయాన్ని మామయ్య గారికి చెప్పకండి, మీకు దండం పెడతాను, నా బతుకులో నీళ్లు పోయొద్దు, విషయం తెలిస్తే మామయ్య గారు అస్సలు ఊరుకోరు, నన్ను బయటకు గంటేస్తారు, ప్లీజ్ నర్మదా ప్లీజ్ ప్రేమ అని చెప్పి చాలా రిక్వెస్టింగ్గా బతిమలాడుతుంది. కానీ నర్మదా ప్రేమ ఈ విషయాల్ని అబద్ధాల్ని మామయ్య గారు క్షమించాలి కానీ మనం ఎలా క్షమిస్తాము, మనం చెప్పకపోతే తెలిసి చెప్పకపోతే ఇంకా తప్పు వ్యవహారానికి వెళ్ళిపోతుంది, ఖచ్చితంగా చెప్పాలి అని చెప్పి ఇద్దరు కూడా డిసైడ్ అవుతారు. ఆ తర్వాత దొంగతనం జరుగుతుంది, ఇంకా అలా ఆగిపోతుంది మ్యాటరు అని చెప్పేసి అనుకుని ఇంకా అదే విషయాన్ని తల్లికి చెప్తుంది. అమ్మో వాళ్ళిద్దరూ ఆగలేదన్నమాట, చెప్పేశారా మీ మామయ్య గారికి అని చెప్పాను కానీ ఇంకా చెప్పలేదు, దొంగతనం జరిగిందని అక్కడికి వెళ్ళారు కాబట్టి ఈ విషయంలో మేము ఇంకా తెలియలేదు, తెలిస్తే మాత్రం నిజంగా అందమైన జీవితం. నాకు ముందుగానే పేద కుటుంబం అని చెప్తే చాలా బాగుండేది. అలా చెప్పకుండా మనం ఉన్నోళ్ళమని చెప్పి మామయ్య గారిని మోసం చేసాం. దేవుళ్ళంటి మామయ్య, దేవతలాంటి అత్తయ్య, మంచి భర్త, ప్రేమ పొంగి ప్రేమను చూపించే భర్త, నేను అందమైన జీవితం వచ్చిందని ఎంతో పొంగిపోయాను. మూడు నెలలు కూడా కాకుండా అది కూలిపోతుంటే తట్టుకోలేకపోతున్నాను. ఎందుకు దేవుడా ఇలాంటి ద్రోహం చేస్తున్నావని బాధపడుతున్నాను. నేను నా తప్పు లేకుండా నీకు చెప్పాను, పదే పదే చెప్తూనే ఉన్నాను, వద్దమ్మా వద్దు, మోసం చేయొద్దు, ఉన్నది ఉన్నట్టే చెప్పండి చెప్పాను. కానీ మీరు చెప్తే వినలేదు. తక్కువగా ఉంటే పేదోళ్ళం అంటే మనకు అడగరు, సంబంధం రాదు, నీకు పెళ్ళి అవ్వదు అని చెప్పావు. ఇప్పుడు ఏమైంది? ఆ ఇంట్లో వాళ్ళని మనం మోసం చేశామని తెలిస్తే మా మామయ్య గారు ఇప్పటికే ఆ తెలిసిన వ్యక్తి సింహాద్రి మోసం చేశాడని కుప్పకూలిపోయాడు. అలాంటిది మీరు కూడా ఇలా చేశారని చెప్తే నా జీవితం మామూలుగా ఉంటుందా? ఆయన నా మీద ప్రేమ చూపెత్తారా? నేను రేపు ఇలాగే ఉంటానా అని చెప్పేసి బాధతో కుంగిపోయి ఏడుస్తూ ఉంటుంది వల్లి. అమ్మడో నువ్వు ఏడోకమ్మడో, నీ జీవితం ఏమీ అవ్వదమ్మడో, ఈ తల్లుండగా తండ్రుండగా నేను మేము చూస్తాను కదా, కంగారు పడకమ్మడు. ఏంటి చూసేది, ఏం చేస్తారు చెప్పండి, ఏం చేస్తారు? పది లక్షలు ఆయనకి ఇచ్చి ఆయన రోజు ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. ఇప్పుడేమో పెద్ద బంగ్లా ఉందని చెప్పి ఒక పాడుపడిన చిన్న గుడిసెలో ఉంటున్నాము. ఇది కనుక తెలిస్తే ఆయన అసలు ఊరుకుంటారా? అయిపోయింది జీవితం అంతా అయిపోయింది, ఏం చేసినా నా జీవితం బాగుపడదు అని చెప్పేసి ఏడ్చుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ తల్లి దగ్గర ఉండంగానే, చూడమ్మా ఏదన్నా చేసి తిమ్మిని బమ్మిని చేసన్నా సరే పెళ్లి చేశాం కదా, అలాగే మా మీద నమ్మకం ఉంచు. నేను మీ మామయ్య గారి కాళ్ళు చేతులు పట్టుకొనైనా సరే నీ నీ కాపురం నిలబెడతానమ్మా, నీ కాపురం ఇంకేం డోకా లేదు, దయచేసి నమ్మమ్మా, ఇంత చేశాను అది చేయలేనా చెప్పు అని చెప్పి, ఇదిగో ఈ ఇడ్లీ తిను, తిన్నావో లేదో అని చెప్పేసి కూతురికి తినిపిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే వల్లి కూడా తినేసి మూతి కడుక్కుని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపో వెళ్తానమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సాగర్, ప్రేమ, సాగర్, నర్మద ఇంక వీళ్ళందరూ ఇంట్లో ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదేమైనా సింహాద్రి అలా చేయడం చాలా తప్పు అని చెప్పేసి అనగానే ఇంకా సింహాద్రి వెనకాల ఏదో జరిగిందని నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే వస్తుంది ప్రేమ. ఏంటక్క ఏం ఆలోచిస్తున్నావు అనగానే, ఏం లేదు ప్రేమ, మామయ్య గారు అత్తయ్య గారు హాల్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు, పదండి పద వెళ్ళి వల్లి కోసం చెప్దాం అని చెప్పేసి అంటుంది. వద్దు ప్రేమ, ఆగు ప్రేమ అని చెప్పి అంటుంది. ఏంటక్క ఆగేది, ఎందుకు ఆగాలి? అయినా వల్లి తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంది, ఇంకా ఇంకా చేస్తూనే ఉంటుంది. మనం చెప్పకపోతే చాలా పెద్ద తప్పు చేస్తాం. ప్లీజ్ ప్రేమ, అస్సలు ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు. నిజం తెలుసుకున్నాం కదా, ఒకసారి సమయం సందర్భం చూసి చెప్పాలి, ఈ విషయంలో కంగారు పడద్దు అని చెప్పేసి అంటుంది. అది సరే, ఇంకా అక్కడి నుంచి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రేమ. ఇంకా నర్మద సాగర్ రాగానే, ఏంటి సాగర్ అలా ఉన్నావు అనగానే, నాకు భయం వేస్తుంది నర్మదా అని చెప్పి అంటాడు. ఎందుకు భయపడుతున్నారు అనగానే, ఎందుకే అంటావేంటే, నాన్నను చూసి చాలా గుండె అదిరిపోతుంది అని చెప్పి అనగానే, అవును మామయ్య గారిని చూస్తే నాకు కూడా అలాగే అనిపించింది, ఆయన తట్టుకోలేకపోతున్నారు, అందుకే ఏ విషయమో ఆయనతో చెప్పాలన్న భయంగా ఉంది అని చెప్పి అనగానే, ఏ విషయం అంటే ఏం లేదు, వల్లి విషయంలో చాలా పెద్ద తప్పు చేశారు మామయ్య గారు. ఏమైంది ఏమైంది నర్మదా అంటే, వల్లి వాళ్ళు మీరు అనుకున్నట్టుగా కోటీశ్వర్లు కాదు అని చెప్పి అనగానే, అవునా కాదా అని ఆశ్చర్యపోతాడు సాగర్. అవును, వాళ్ళ ఇంటికి ఇందాకే వెళ్ళాం, వాళ్ళు పూటకి గడవని వాళ్ళు, వల్లిని మోసం చేసి తను చదువుకుందని, ఎంఏ ఇంగ్లీష్ చేసిందని, వాళ్ళు పెద్ద రాయల్ ఫ్యామిలీ అని, వాళ్ళ వెనకాల కోట్ల ఆస్తుందని మనల్ని మోసం చేశారు. అది తెలియకుండా మామయ్య గారు పెళ్లి చేశారు. ఇప్పుడేమో వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, రోడ్డు మీద ఇడ్లీలు పెట్టుకుని అమ్ముకునే వాళ్ళు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు సాగర్. అయితే ఈ విషయాన్ని నాన్నగారికి చెప్పాలనుకుంటున్నారా? వద్దే, ఇప్పుడేం చెప్పొద్దు, నాన్నగారు గుండె వీక్ అయిపోయింది, ఆయన ఇందాకే పడిపోయి కుప్పకూలి ప్రాణం పోయిందేమో అనుకున్నాను, అందుకే నాన్నగారికి నేను చదువుతున్న విషయం కూడా తెలిసిపోతే ఆయన జీవితంలో నన్ను నమ్మరు, ఎందుకంటే ఈ ఇంటి వారసత్వంగా ఈ రైస్ మిల్ నేను నడిపిస్తానని నాన్నకి ప్రామిస్ చేశాను. కానీ ఇప్పుడు నేను గవర్నమెంట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నానని తెలిస్తే నాన్న గుండె వెయ్యి ముక్కలవుతుంది, అది నేను నా వల్ల కాదు అని చెప్పేసి బాధ బాధపడుతూ ఉంటాడు. ఇంకా నర్మద కూడా వల్లి విషయం చెప్పడానికి సంకోచిస్తుంది. ఇప్పుడే చెప్పొద్దని చెప్పి అనగానే సరే అని చెప్పి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమకి బాగా నర్మద మీద కోపం వస్తుంది. అసలు వల్లి అక్కని సపోర్ట్ చేయడం ఏంటి, వల్లి అక్క తప్పులన్నీ ఎందుకలా దాచిపెట్టాలి, మామయ్య గారికి చెప్పేయాలంటే చెప్పదు అని చెప్పి వరండాలో కూర్చుని ఇంకా బయట తదేకంగా చూస్తూ ఉంటుంది. ఈ లోపల హోరున వాన పడుతూ ఉంటుంది. ఆ వర్షంలో తడిసిపోతూ ఉంటుంది మరి ప్రేమ. అయినా సరే పట్టించుకోకుండా కూర్చుంటుంది. ఇంకా వెంటనే లోపల నుంచి రూమ్లోకి వచ్చి వెతుకుతూ ఉంటుంది నర్మద, ప్రేమ ప్రేమ అని అనుకుంటూ. ఇంకా బయట వర్షంలో కూర్చుని తడవటం చూసి, ఏయ్ ప్రేమ ఏంటి ఇక్కడ కూర్చున్నావేంటి, బయట వర్షం హోరున పడుతుంది, అయినా సరే ఇక్కడే కూర్చుని లేవేంటి, లే అక్క నన్ను రమ్మని చెప్పొద్దు అంటుంది. రమ్మనొద్దంటావేంటి, అసలు ఏంటిదంతా అనగానే, వద్దక్క నాతో మాట్లాడొద్దక్క. ఏంటి మాట్లాడొద్దా, నేను తడిస్తే తడవని, అయినా నువ్వు ఆ వల్లినే సపోర్ట్ చేస్తున్నావు కదా, తన తప్పులన్నింటినీ నువ్వు ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా, తను ఎంత చేసింది, నువ్వు ట్యాంక్ బండ్కి వెళ్ళి ఫోటోలు తీసుకొస్తే మామయ్య కళ్ళ ముందు పెట్టి ఇదిగో ఫోటోలు అని చెప్పి పెద్ద రచ్చ చేసింది. నేను తెలుసో తెలియకో ట్యూషన్ చెప్తానన్న విషయం తెలిసి నన్ను కూడా వీధిలో పెట్టింది. ఆఖరికి నేను డ్యాన్స్ క్లాస్ చెప్తున్న విషయం కూడా తనే మామయ్య గారికి చేరవేసింది. ఎంత పెద్ద గొడవైంది, మామయ్య గారి షర్ట్ చించేసేదాకా వచ్చింది. కానీ మనం ఆ బాధను దిగమింగుకున్నాం. కానీ ఇప్పుడు వల్లి కుటుంబంలో ఇంత పెద్ద రచ్చ జరుగుతుంటే, ఇంత పెద్ద ఘోరమైన స్థితిలో వాళ్ళు ఉంటే అది చెప్దాం రా అక్క అంటే చెప్పకుండా చెప్పొద్దని చెప్పి నా నోటికి కూడా బ్యాండేజ్ వేస్తావా? అసలు నువ్వేంటో నచ్చట్లేదక్క. ఇన్నాళ్ళు కరెక్ట్గా ఉన్న నువ్వు ఇలా ఈ విషయంలో ఎందుకు వెనకడుగు వేస్తున్నావో అసలు నా వల్ల కావటం లేదు. నాతో మాట్లాడకక్క, నన్ను రమ్మనొద్దక్క అని చెప్పి అసహ్య అసహించుకున్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలకి వెంటనే నర్మదకి హర్ట్ అవుతుంది. ఏంటి ప్రేమ, నన్ను నీతో మాట్లాడొద్దంటావా? నేను చెప్పి నా ప్రవర్తన నీకు నచ్చట్లేదా? నా కళ్ళల్లో సూటిగా చూసి చెప్పు. చెప్పడానికి ఏముందక్క, ఏదైనా తప్పుని తప్పుగా చెప్పాలి కానీ తప్పుని దాచిపెట్టాలని చూడకూడదక్క అని చెప్పి అంటుంది. నిజమే ప్రేమ, ఇప్పుడు మనం చేసిన తప్పుని బయట పెట్టామే అనుకో, వల్లి బావగారి జీవితం ఏమవుతుందో తెలుసా అనగానే, ఏమైతే ఏంటక్క, బా మామయ్య గారికి తెలుస్తుంది కదా. తెలియదు ప్రేమ, నీకు చిన్నతనం. ఒక భర్త భార్యని విడగొట్టామని చెప్పి ఆ పాపం జీవితాంతం మనం మోయాల్సి వస్తుంది. మనం మోయలేని భారాన్ని మన నెత్తి మీదకి పెట్టుకోకూడదు. తెలుస్తుంది, తెలియాలి. కానీ ఇప్పుడు వల్లి వాళ్ళ కుటుంబంతో మనకు వచ్చిన సమస్య ఏంటి? వాళ్ళు నిజంగానే ఇడ్లీ బండి దోశ అమ్ముకున్న వాళ్ళే. అది మామయ్య గారికి అవమానకరమే అయ్యుండొచ్చు, అవ్వకపోయుండొచ్చు. వాళ్ళ వల్ల మనకు నష్టమేమీ లేదు. వల్లి యొక్క ఈ కుటుంబానికి బాగుంటే చాలు, బావగారితో బాగుంటే చాలు, వాళ్ళకు వచ్చిన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటే చాలు. అంతే తప్ప వాళ్ళ పుట్టింటి వాళ్ళు ధనిక వాళ్ళ పేదవాళ్ళ అన్నది కాదు. చూసావా చూసావా అక్క, ఒకప్పుడేమో వాళ్ళదంతా మనం నువ్వే చేస్తాను చెప్తానని చెప్పి అన్నావు. ఇప్పుడేమో వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా మనకెందుకు అంటున్నావు. అస్సలు నచ్చట్లేదక్క నువ్వు అలా మాట్లాడుతుంటే అని చెప్పేసి అనేసరికి ఇంకా నర్మద, చూడు ప్రేమ, నువ్వు మంచి ఆవేశంలో ఉన్నావు, అర్థం చేసుకోలేకపోతున్నావు, లోపలికి వెళ్ళి కూల్గా ఆలోచించు అని చెప్పేసి అంటుంది. ఇంకా నర్మదా ప్రేమ మధ్య ఈ విషయం కోసం మరి ఒకరినొకరు అపార్థం చేసుకునే స్థితిలోకి వచ్చే సమయంలో మరి నర్మద చెల్లిగా భావించిన ప్రేమని అర్థం చేసుకుని తనని అపార్థం చేసుకోకుండా తనకి అర్థమయ్యేలాగా చెప్పి వాళ్ళిద్దరి యొక్క బంధాన్ని మరికంత పటిష్టంగా చేసుకోవాలని అందరూ కోరుకోండి. వాళ్ళిద్దరి మధ్య గొడవ రాకూడదని కోరుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విష ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.